ఉమ్, వచ్చారా? ఏమండి, ఈరోజు మీకు ఎంతో ఇష్టమని మునక్కాయ పులుసు చేశాను. వెళ్ళి కాలు చేతులు కడుక్కోరండి, తిందురుగాని.
నాకు ఇప్పుడేం వద్దులేమే, ఆకలికి ఏం లేదు.
అంతేలేండి, మునక్కాయ పులుసు అంటే మీకు ఎంతో ఇష్టమని ప్రేమగా చేశాను చూడండి. నాకే బుద్ధి లేదు.
బా, నీతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది మే. సర్లే తెచ్చిపెట్టి తింటా.
ఏమండి, అదేంటి ప్లేట్లో ఇంకా మిగిలే ఉంది, అప్పుడే చేతులు కడిగేసుకుంటున్నారు?
ఉమ్, ఇంక నేను తినలేను చాలు.
అంతేలేండి, మునక్కాయ పులుసు అంటే మీకు ఎంతో ఇష్టమని ప్రేమగా చేశాను చూడండి. నాకే బుద్ధి లేదు.
ఎందుకే అట్ట హింసిస్తావు? నాకు చాలు అంటే కడుపు నిండిపోయిందని, కడుపు నిండిపోయినా కూడా తినమంటే ఎట్టమే తినేది?
తినిందే కొంచెం, అప్పుడే కడుపు నిండిపోయిందా? అయితే ఖచ్చితంగా మీరు ఎక్కడో తినేసే వచ్చారనమాట. అందుకే కొంచెం తినంగానే చాలంటున్నారు. మర్యాద ఎక్కడ తినొచ్చారో చెప్పండి. మీరు చెప్తారా లేకుంటే?
ఆ, లేదంటే ఏం చేస్తావు?
నేను నీటిలో ముసల్లాంటి దాన్ని, మీరు ఏం చేస్తున్నారో?
నువ్వు ముసలివైతే ఆ మొసలిని నీటిలోకి వెళ్ళిందా కొట్టే మనిషిని నేను.